Welcome to detective Naga news channel అండి. ప్రస్తుతం ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా నిన్నటి ఆదివారం సాయంత్రం ఆలూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉలిగప్ప గారి లక్ష్మీనారాయణ అలియాస్ చిప్పగిరి లక్ష్మీనారాయణ దారుణంగా హత్యకు గురైన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన గుంతకల్ పట్టణం నుంచి స్వగ్రామానికి చిప్పగిరికి వస్తుండగా గుంతకల్లు శివారు ప్రాంతానికి రాగానే ఆ రైల్వే బ్రిడ్జి కాడ తాను ప్రయాణిస్తున్న ఇన్నోవా కారును టిప్పర్తో ఢీకొనిచ్చి అక్కడే అగంతకులు లెఫ్ట్ సీట్లో కూర్చున్న ఆయనను వేటకొడవలతో దారుణంగా అంతమొందించారు. ఈ నేపథ్యంలో ఆయన ప్రయాణిస్తున్న కారులో ఆయన కొడుకు వినోద్, ఆయన సోదరుని కొడుకు కరెంటు గోవింద్ కూడా ఉన్నారు. అయితే వారిద్దరిని వదిలి లక్ష్మీనారాయణ టార్గెట్గా ఆ దుండగులు దారుణంగా అంతమొందించారు. ఈ విషయం కాస్త దావానంలా వ్యాపించడంతో ఇటు ఉమ్మడి కర్నూలు జిల్లా, అటు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అదిగాక ఆయన ఆలూరు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకుడు కూడా కొనసాగుతూ ఉన్నారు. ప్రస్తుతం ఇన్ని హోదాల్లో ఉండడం వల్ల ఆయన హత్య పూర్తి రాజకీయాల్లో కూడా చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలో చిప్పగిరి లక్ష్మీనారాయణని ఎవరు హత్య చేశారు, ఎందుకు హత్య చేశారు, ఇన్ని కారణాలను విశ్లేషిస్తే స్థానికులను బట్టి కొద్దిగా సమాచారం అందుతోంది. ప్రస్తుతం లక్ష్మీనారాయణను పాత కక్షల కారణంగా అంతమొందించారా లేక మరేదైనా భూ వివాదాల కారణం ఏమైనా ఉన్నాయా, ఇతర అంశాలను పరిశీలిస్తే మనకు పలు ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చినట్లు మనకు ప్రజల ద్వారా సమాచారం అందింది. ఈ నేపథ్యంలో చిప్పగిరి లక్ష్మీనారాయణ 1990 దశకంలో, అంటే ఆ ప్రాంతంలో 90 నుంచి ఆ 2000 మధ్యలో ఆయన వైకుంఠం టీడీపీ నేత వైకుంఠం శ్రీరాముల దగ్గర కార్యకర్తగా ఉన్నారు. అప్పట్లో 1996లో ఆయన మద్దతుతోనే ఆయన ఒకసారి ఎంపీటీసీగా కూడా ఎన్నికయ్యారు. కాలక్రమేణా మారుతున్న రాజకీయాల నేపథ్యంలో 2004లో ఆయన వైకుంఠం శ్రీరాములను విభేదించి మాజీ మంత్రి మూలింటి మారెప్ప వద్దకు చేరారు. అదే కాకుండా అప్పటి నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతం కాలక్రమేణా ఆయన ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా చేపట్టారు. ప్రస్తుతం కొనసాగుతున్నారు. రాజకీయంగా అటు సామాజిక పరంగా పలుకుబడి కలిగిన లక్ష్మీనారాయణ తన ఆర్థిక లావాదేవీల కోసం చిప్పగిరి దగ్గరలో సమీప పట్టణమైన గుంతకల్లో, అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలో ఒక ప్రత్యేక కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయంలోనే అటు సామాజిక వర్గానికి చెందిన కార్యకర్తలు కానీ, ప్లస్ మిగతా ఆ పార్టీకి చెందిన కార్యకర్తలు కానీ, మిగతా ల్యాండ్కి సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తారు. తరచూ ఇలాంటి పంచాయతీలు కూడా ఆ కార్యాలయంలో జరుగుతూ ఉండేవని మనకు స్థానికుల సమాచారం ద్వారా తెలుస్తుంది. అయితే చిప్పగిరి లక్ష్మీనారాయణ రాజకీయ పూర్వం గురించి మనం తెలుసుకోవాలనుకుంటే గిన 2006 నవంబర్ 18న అంటే ఎవరైతే అప్పుడు లక్ష్మీనారాయణ వైకుంఠం శ్రీరాములు వేధించి మూలింటి మారప్ప వద్దకు చేరారో ఆ వైకుంఠం శ్రీరాములు దంపతుల్ని 2006 నవంబర్ 18న దారుణంగా అంతమొందించిన కేసులో ఈ లక్ష్మీనారాయణ 7వ నెంబర్ ముద్దాయిగా ఉన్నారు. ఈయనతో పాటు ప్రయాణిస్తున్న కరెంటు గోవింద్ కూడా ఆ హత్య కేసులో ముద్దాయిగా ఉన్నారు. పాత కక్షల నేపథ్యంలోనే లక్ష్మీనారాయణను అంతమొందించాలనుకుంటే పక్కన కరెంటు గోవింద్ను ఎందుకు విడిచిపెట్టారనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం కేవలం లక్ష్మీనారాయణ టార్గెట్గా ఆ దుండగులు ఈ పథకం పని హత్య చేసినట్లుగా మనకు సమాచారం అందుతుంది. ఒకవేళ పాత కక్షల నేపథ్యంలో అయితే వైకుంఠం శ్రీరాములు కొడుకులు శివప్రసాద్ ప్లస్ మల్లికార్జున గారు ఉన్నారు. వారిద్దరిలో శివప్రసాద్ గారిని మనం ప్రస్తావించగా, ఈ విషయమే ప్రస్తావించగా తమకు హత్యతో ఎలాంటి సంబంధం లేదని, గత 18 ఏళ్ల నుంచి హత్య రాజకీయాలకు దూరంగా ఉన్నామని, ఆ గతంలో కూడా తన తండ్రి ఎక్కడ రాజకీయంగా అభివృద్ధి చెందుతాడో, ఎక్కడ ఎమ్మెల్యే టికెట్ వస్తుందన్న దురుద్దేశంతోనే కొందరు ప్రత్యర్థులు తమ తండ్రిని అంతమొందించారని, ఆ రోజుతోనే తాము హత్య రాజకీయాలు మానుకున్నామని, ఈ పగలు ప్రతీకారాలు ఇక తమకు సరిపడవనే ఉద్దేశంతోనే ప్రస్తుతం ఆలూరు నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేసుకుంటా ఉన్నామని చెప్పి శివప్రసాద్ గారు చెప్తున్నారు. అయితే ఇత్యాది విషయాల కింద పరిశీలిస్తే ఇదే కోణంలో చూస్తే కింద ఇటువైపు కరెంటు గోవింద్ ఏమంటున్నాడు, తమను పాత పగల ద్వారానే వైకుంఠ శ్రీరాముకు చెందిన కొడుకులే తమను హత్య చేశారని, తమ చిన్నాన్నని దారుణంగా అంతమొందించారని చెప్పి కరెంటు గోవిందు నిన్న పోలీసుల ముందుగానే విలేకరుల ముందు కూడా వాంగ్మూలం ఇచ్చాడు. అయితే ఒకవేళ లక్ష్మీనారాయణ పాత పగల కారణం అయితే లక్ష్మీనారాయణ ఒక్కరిని టార్గెట్ చేసి గోవిందుని ఎందుకు విడిచిపెడతారన్న కోణంలో కూడా స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇకపోతే ఆ లక్ష్మీనారాయణకు మరేమైనా వివాదాలు ఉన్నాయన్న కోణంలో గిన పరిశీలిస్తే గిన ఆ లక్ష్మీనారాయణకు గుంతకల్ పట్టణంలో ఒక మహిళకు చెందిన ల్యాండ్, అంటే గుంతకల్ నుంచి ఆలూరుకు వచ్చే రహదారిలో ఒక 10 ఎకరాల నుంచి 15 ఎకరాల మధ్యలో ఉన్న ఒక ల్యాండ్ సంబంధించి అది కోట్ల విలువ చేస్తుంది. ఆ విలువకు సంబంధించి లక్ష్మీనారాయణ జోక్యం చేసుకున్నాడని, ఆ మహిళకు చెందిన భూ వివాదంలో లక్ష్మీనారాయణ తరచూ జోక్యం చేసుకుంటుండడంతోనే ఆ భూ వివాద కారణమే ఏమన్నా హత్యకు కారణమైందన్న కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. అసలు లక్ష్మీనారాయణను పథకం ప్రకారం అంతమొందించిన దాంట్లో ఎవరున్నారు, ఆ టిప్పర్ ఎవరిది, ఆ ఇన్నోవాని ఢీకొట్టిన టిప్పర్ ఎవరిది, ఆ అగంతకులు వచ్చిన ఆ టిప్పర్ ఎవరిది, ఎన్ని టిప్పర్లలో ఆ సంఘటనా స్థలానికి చేరుకున్నారన్న విషయంలో కూడా పోలీసులు శోధన మొదలుపెట్టారు. ఇప్పటికే నిందితుల ఆచూకీ కోసం అనంతపూరు, బెంగళూరు తదితర ప్రాంతంలో పోలీసులు ఇప్పటికే పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. త్వరలో నిందితులను కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. అయితే ఆ టిప్పర్ మొదటి ప్రకారము ఆలూరు నుంచి వస్తున్న వేళలో ఆ రైల్వే బ్రిడ్జి కిందికి రాగానే మొదటిసారిగిన పథకం ప్రకారం ఫెయిల్ అయితే రెండో టిప్పర్ ద్వారా ఢీకొట్టి అంతమొందించాలనే పథకం కూడా వేసినట్లు స్థానికుల ద్వారా సమాచారం అందుతుంది. అక్కడ కూడా రెండో టిప్పర్ను కూడా ఏర్పాటు చేసుకున్నట్లు అర్థమవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీనారాయణ మొదటి కమాన్ వద్దకు రాగానే ఈ టిప్పర్తో ఢీకొట్టడంతో ఒక్కసారిగా ఆ టిప్పర్ ఢీకొట్టడంతో ఆ ఇన్నోవా ఆ కడ్డీలకు తగులుకొని అక్కడే నుజ్జు నుజ్జు అయింది. ఆ నుజ్జు నుజ్జు కావడంతో ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనైన ఆ లోపల ఉన్న ఆ కరెంటు గోవింద్ కానీ వినోద్ కానీ, వినోద్ కూడా స్వల్ప కాలికి గాయాలయ్యాయి, దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఈ నేపథ్యంలో లెఫ్ట్ సీట్లోకి వచ్చిన లక్ష్మీనారాయణ మాత్రం వేట కడవలతో విచక్షణారహితంగా నరికి అంతమొందించారు. వెనకాల కరెంటు గోవిందు, వినోద్ ఉన్నారు, వాళ్ళు సీట్లలో కూరుకుపోయి ఉన్నారు. కానీ వారిని మాత్రం ఏమనకుండా ఓన్లీ లక్ష్మీనారాయణ మాత్రం టార్గెట్ చేసి అంతమొందించారు. కాకపోతే ఆ టిప్పర్ తోలిన డ్రైవర్ ఎవరు, ఆ టిప్పర్ తోలిన డ్రైవరు అతను ఎవరి కార్యకర్త, ఆ టిప్పరు డ్రైవరు ఆ మహిళకు దగ్గర పనిచేసే ఉద్యోగేనా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. ప్రస్తుతం ఆ టిప్పర్ డ్రైవర్ ఎక్కడున్నాడు, ఆ టిప్పర్ డ్రైవర్ అదుపులోకి వస్తే పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇది ల్యాండ్ సెటిల్మెంటా లేదా పాత పగలన్న కారణం ఇవన్నీ వెలుగు చూడాలంటే ప్రస్తుతం ఆ టిప్పర్ డ్రైవర్ అతని పేరు కూడా ఉంది, కానీ మనం పేరు ప్రస్తుతం చెప్పనీక వీలు పడదు, చట్టరీత్యా తప్పు. ప్రస్తుతం ఆ నిందితుడు దొరికితే ఖచ్చితంగా పూర్వపరాలు వెలుగు చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆ నిందితులు కూడా త్వరలోనే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు చెప్తున్నారు. ఈ మేరకు పోలీసు బృందాలు కూడా బెంగళూరుతో పాటు ఇటు హైదరాబాద్ తదితర ప్రాంతాలు కూడా ముమ్మరంగా గాలింపు చర్యలు పెట్టారు. మరో 2-3 రోజుల్లో ఈ విషయానికి సంబంధించి పూర్తి వాస్తవాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. ఇకపోతే బాధితులు మాత్రం స్థానిక పోలీస్ అధికారుల మీద కూడా కొద్దిగా నిరసన వ్యక్తం చేశారు. తమ ఇంటి ముందర గత 16 ఏళ్లుగా పికెట్ ఉందని, పికెట్ తొలగించడం కారణంగానే తమకు భద్రత కరువైందని, ఈ నేపథ్యంలోనే తమను ప్రత్యర్థులు టార్గెట్గా చేసి అంతమొందించారని చెప్పి బాధితులు ఆరోపిస్తూ నిన్న గుంతకల్ పట్టణంలో కూడా పోలీసులకు వ్యతిరేకంగా ధర్నా చేపట్టారు. అయితే ప్రస్తుతం ఈ విషయాలన్నీ వెలుగు చూడాలంటే ఆ టిప్పర్ డ్రైవర్ దొరికితేనే ఈ విషయాలన్నీ వెలుగులోకి వస్తాయి. ఎవరు అంతమొందించారు, ఎవరు చేశారన్న కోణాలు కూడా వెలుగు చూసే అవకాశం ఉంది. Thank you.